చూపిస్తాను చూడండి, చాలా పైకి వెళ్ళాలి. ఇప్పుడు ఇది ఎంత హైట్లో ఉన్నాం, ఇంతకన్నా డబుల్ పైకి వెళ్ళాలి మనం. నాయన గాలి చాలా గట్టిగా వేస్తుంది. ఇది అంతా వచ్చి సూర్యారావుపేట. ఎక్కడికైనా దిగడం చాలా సింపుల్ కదా, బాగుంది. ఇప్పుడు మనం శిల్పారామం మొత్తం చూసేసాం. ఇంకా మనం లైట్ హౌస్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు అదిగోండి కనిపిస్తుంది కదా లైట్ హౌస్, దాని పైకి ఎక్కి చుట్టూ లొకేషన్ అంతా ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు లైట్ హౌస్కి ఎంట్రన్స్ ఇటైతే లోపలికి బండి వేసుకు వెళ్ళొచ్చు, వెళ్ళకూడదు మనకైతే తెలియదు. ఎందుకంటే టైమింగ్ కూడా ఇచ్చారు ఇక్కడ. సందర్శకులకు మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే. Vehicles not allowed. Okay, బయటనే పెట్టేద్దాం వాళ్ళు కూడా, పార్కింగ్ లోపలికి లేదు. మీకు సరిగ్గా దీని రూట్ తెలియాలంటే మీ ఒకవేళ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఒక లైట్ హౌస్ ఎక్కాలనుకుంటే సరిగ్గా బీచ్ ఎదురుగా అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది. అక్కడ ఆ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి స్ట్రైట్గా వచ్చి కొంచెం ఇదిగోండి ఇక్కడ సందు, ఇక్కడ ఎవరైనా చెప్తారు. దాని ఎంట్రన్స్ గేట్ వచ్చి ఇదే. ఇక్కడ నుంచి మనం ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. టికెట్లు గట్టా తీసుకోవాల్సింది అంటే ఎంట్రన్స్ టికెట్లు అక్కడే తీసుకోవాలి. కనిపిస్తుందా చిన్న ఇల్లులో ఉంది, అక్కడే తీసుకోవాలి. నేను కాకినాడలో పుట్టి పెరిగి ఫస్ట్ టైం వస్తున్నాను kakinadalighthouse ఎక్కడానికి. పైనుంచి చూస్తే వ్యూ ఎలా ఉంటుందని నాకు కూడా ఎగ్జైట్మెంట్ ఉంది. మధ్యలో ఉంది ఇంకో ఫ్లోరు, అది ఇంకొకటి, దానికన్నా పైన టాప్లో ఉంది కదా అదొకటి. ఎక్కేద్దాం పైకి. ఇక్కడ టవర్ లాంటివి ఏవో కనెక్షన్ లాంటివి ఉన్నాయి ఇక్కడ, శాటిలైట్లు ఏమో ఇవన్నీ మనకు అనవసరం. కానీ ఇక్కడ చిన్న పార్క్ కూడా ఉంది. ఇక్కడ మెయింటెనెన్స్ గట్రా లేక ఇవన్నీ తుప్పలు వచ్చేసింది. ఇవన్నీ చూసారా బెంచీలు గట్టానే. మెయింటెనెన్స్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది ఇది. ఇదిగోండి ఇదంతా చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఉంది ఇక్కడ, కానీ మొత్తం తుప్పలు వచ్చేసింది అంతే. ఇటు సైడ్ నుంచి ఎంట్రన్స్. చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు అండి, చెప్పులు వేసుకొని వెళ్ళకూడదా, వేసుకొని వెళ్ళొచ్చా? స్లిప్పర్స్ తీసేలా? స్లిప్పర్స్ తీసేయమన్నారు. నేను అదే చూస్తున్నాను, అంటే ఇక్కడ స్లిప్పర్స్ ఉన్నాయి కదా, దాన్ని చూసి స్లిప్పర్స్ తీసేయాలా అని అనుకుంటే వెనకతల నుంచి నేను ఎక్కుతుంటే ఆఫీసి తీసి వెళ్ళండి మళ్ళీ మట్టి అయిపోద్ది లోపలంతా అనేసి అన్నారు. నాయన పైకి వెళ్ళిపోదాం.
ఆహాహా, నాండా చంద్రముఖి. మీకు కింద నుంచి పైకి ఎలా ఉందో చూపిస్తాను. ఓ సూపర్ ఉంది కదా. మొత్తం పది ఫ్లోర్లు ఎన్నో ఉన్నాయి, చూపిస్తాను చూడండి. చాలా పైకి వెళ్ళాలి, పది ఫ్లోర్లు దగ్గర దగ్గర ఎక్కాలి మనం. ఇందాక ఏం జరిగిందంటే టికెట్ తీసుకుంటాం కదా, టికెట్ తీసుకునే దగ్గర నేను మామూలుగా వీడియో తీస్తున్నట్టు ఫోన్ పెట్టాను అనమాట. వీడియో తీస్తున్నట్టు ఫోన్ పెడితే ఈ ఏమన్నాడు, వీడియో ఏమైనా తీస్తున్నారా అని అడిగాడు. వీడియో తీస్తాను, రికార్డింగ్ చేస్తాను, యూట్యూబ్ ఛానల్ ఉంది అని అంటే వాడు అన్నాడు, మీరు వీడియో తీయకూడదు, వీడియో తీస్తే దానికి బిల్ చా పే చేయాలని అని అన్నాడు. సరే ఎంత అని అడిగాను, ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేసి అన్నాడు. ఇంకొకటి ఎంట్రన్స్ టికెట్ వచ్చి మనిషికి ఒక పది రూపాయలు. సరేలే ట్వంటీ ఫైవ్ రూపీసే కదా అని నేను కట్టేశాను. మరి ఫోన్కి ఛార్జ్ చేస్తారా ఛార్జ్ చేయరా అని నాకు తెలీదు. కింద నుంచి స్టార్ట్ చేసినప్పుడు సింపుల్గానే ఉంది, పైకి ఎక్క కొద్దీ కాలు పీకేస్తున్నాయి. ఎవరికైతే చూడండి బాగా ఒక ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ కదలలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఎక్కకండి. ఇంకొకరికి ఇంజూరీస్ గట్రా అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎక్కకండి, ఎందుకంటే అవి పెయిన్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మనం లైట్ హౌస్లో సగం హైట్కి పైకి ఎక్కాం మనం ఇప్పుడు. ఇంకా దీనికి సగం అంటే ఇప్పుడు ఇది ఎంత హైట్లో ఉన్నాం, ఇంతకన్నా డబుల్ పైకి వెళ్ళాలి మనం. అప్పుడు వెళ్తే ఫుల్ హైట్కి రీచ్ అయ్యేటట్టు. ఈ పక్కన ఇంకేదో ఉంది, ఇది ఇదేదో లైట్ స్తంభంలో ఉంది ఇది. మీకు పైకి వెళ్ళిన తర్వాత ఫుల్ లొకేషన్ చూపిస్తాను. ఇంకెంత పైకి ఎక్కాలి బాబు, ఎంత పైకి ఎక్కామా, ఇంకా మనం ఎక్కాల్సింది అంత పైకి. చెప్పాను కదా మీకు, మనం వచ్చింది ఇంకా సగం వచ్చాం, ఇంకా సగం పైకి వెళ్ళాలి మనం. ఎవరు నాయన వ్యూ అయితే సూపర్ ఉంది. ఇది చెప్పాను కదా ఫస్ట్ డోర్ ఒకటి ఉంది, దాని తర్వాత ఇంకొక డోర్ ఒకటి ఉందని చెప్పి, అదే ఈ మధ్య డోర్. ఈ డోర్ వేసేసారు, ఇది వేసేసినా సరే మనం పైకి వెళ్ళి చూస్తాం కదా. ఇంకా మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ, ఇంకా ఎక్కాల్సింది ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది అంతే. అప్పుడు ఎక్కిన తర్వాత మీకు ఫుల్ వ్యూ అనేది చూపిస్తాను, అప్పుడే కొంచెం కిక్ వస్తుంది మీకు. లైట్ హౌస్ దూరం నుంచి చూడడానికి చాలా అందంగా ఉంటుంది, కానీ ఎక్కేటప్పుడు మాత్రం సరదా తీర్చేస్తుంది. చూసారంటే కింద చూసారు ఎన్ని ఫ్లోర్లు ఉందో, పది ఫ్లోర్ల పైన ఉంది బిల్డింగ్ ఇదంతానే. కాళ్ళు లాగేస్తున్నాయి, చాలా పైకి అయితే వస్తాం.
నేను ఇప్పుడు ఇది ఎక్కి వెళ్ళాలా ఏంటిది పైకి? కరెక్ట్ రూమేనా? మిషన్లన్నీ ఇక్కడ ఉన్నాయి. ఎందుకో కొంచెం భయం వేస్తుంది. ఏనా మనం కరెక్ట్ రూమ్కి వచ్చామో లేదా నాకు కొంచెం భయం వేస్తుంది. ఇక్కడ గాలి చాలా ఎక్కువగా ఉంది, చాలా హైట్లో ఉండడం వల్ల భయం వేస్తుంది. హైట్లో ఉండడం గాలి చూసారు కదా. ఇదేనా ఫ్లోర్?
అంతే అన్న, ఇంక పైకి లేదు మనకి.
మిషన్లు ఉన్నాయి కదా. మనం సిటీలో కింద ఉండడం వల్ల మనకేం తెలియట్లేదు. అక్కడ ఈ చిమ్నీ వదిలే పొగ ఉంది చూడండి, ఇది చిమ్నీ వదిలే పొగ అంతా మొత్తం ఇప్పుడు ఈ నేను లైట్ హౌస్ ఇంత హైట్లో ఉన్నాను కదా, పదంతస్తుల హైట్లో, ఆ పొగ అంతా ఇక్కడ ఉంది. పొల్యూషన్ ఇప్పుడు పైన ఎంత ఎక్కువగా ఉందో, ఎందుకు ఓజోన్ పొర ఎంత తక్కువ పడిపోతుందో ఇప్పుడు అర్థమైంది నాకు. చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ పొల్యూషన్ అన్నది. ఇక్కడ గాలి చాలా ఎక్కువగా వేస్తుంది. చూస్తున్నారా ఫ్యాక్టరీలు అన్నీ ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి ఈ లైట్ హౌస్ ఎక్కడం వల్ల. ఇక్కడ ఈ ఏరియాని ఏమంటారంటే లైట్ హౌస్ ఏరియా అంటారు దీన్ని, లైట్ హౌస్ అంటారు దీన్ని. ఇటు సైడ్ ఏరియాని వచ్చి ఇక్కడ నుంచి మొత్తం ఫ్యాక్టరీలు అన్నీ కనిపిస్తున్నాయి. ఓ నాయన, గాలి చాలా గట్టిగా వేస్తుంది. నా వాయిస్ మీకు సరిగ్గా అర్థమవుతుందో లేదో కూడా నాకు తెలియదు, అంత గట్టిగా వేస్తుంది గాలి. ఇదంతా లైట్ హౌస్ ఏరియా కిందన. ఇది అంతా వచ్చి సూర్యారావుపేట, దీన్ని సూర్యారావుపేట అంటారు. దీనివల్ల ఆ బీచ్కి సూర్యారావుపేట బీచ్ అని పేరు వచ్చింది. బీచ్ ఎలా ఉంది మీకు లైట్ హౌస్ పైన చూడడానికి లొకేషన్ బాగుంది, చాలా బాగానే ఉంది ఇక్కడ నుంచి లొకేషన్. అగోండి ఈ చివరిని కనిపిస్తుంది చూడండి, అది వచ్చి uppadabeach అది. ఇదంతా సూర్యారావుపేట బీచ్ ఇదంతా. ఇంకా ఇటు సైడ్ అంతా పోర్ట్ ఇది, కాకినాడ సీ పోర్ట్ ఇది అంతే. ఈ బీచ్ పొడవు మొత్తం వచ్చి దగ్గర దగ్గర ఒక పది కిలోమీటర్ల పొడవు ఉంటుంది ఇది. సూ అంటే ఇక్కడ సూర్యారావుపేట దగ్గర నుంచి మీకు అటు సైడ్ ఉప్పాడ అటు సైడ్ ఎండింగ్ వరకు ఈ ఒడ్డు ఉంది కదా, ఇది ఈ ఒడ్డు, ఈ బీచ్ ఒడ్డు మొత్తం మీకు ఇలాగే కంటిన్యూగా మీకు దగ్గర దగ్గర ఒక తొమ్మిది కిలోమీటర్ల పొడవు ఉంటుంది ఇది. మీరు అడగొచ్చు kakinadabeach బాగుంటుందా వైజాగ్ బీచ్ బాగుంటుందని. నిజానికి ఏంటంటే వైజాగ్ అన్నది డెవలప్ అయిన సిటీ, అది అది కొంచెం బాగానే ఉంటుంది. ఎందుకంటే విజిటర్లు కూడా అక్కడ టూరిస్టులు కూడా చాలామంది ఎక్కువ మంది వస్తారు విజిటర్లు అందరూ చూడడానికి. కాకినాడ అన్నది ఏంటంటే ఇంకా అంత డెవలప్మెంట్ అవ్వలేదు ఇది. డెవలప్మెంట్ చేస్తే ఇది కూడా చాలా బాగానే ఉంటుంది ఇది.
వైజాగ్ వచ్చేసి ఏంటంటే రోడ్డు వచ్చి డైరెక్ట్ బీచ్ అంచుతూ ఉంటుంది, ఏరియా తక్కువ ఉంటుంది అనమాట. కానీ ఇది కాకినాడ వచ్చి బీచ్ ఏరియా పెద్దది. మీకు ఇక్కడి నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్ళేటప్పటికి చాలా దూరం ఉంటుంది, కాళ్ళు లాగేస్తాయి, అంత దూరం ఉంటుంది. దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ దగ్గరలో ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్కి కిలోమీటర్కి మధ్యలో ఉంటుంది, అంత దూరం ఉంటుంది బీచ్. రోడ్డు మీద నుంచి మెయిన్ రోడ్డు దగ్గర నుంచి అంత దూరం ఉంటుంది. ఇదంతా బీచ్ ఏరియా కనిపిస్తుందా? ఇదంతా వ్యూ అంతా ఇలా ఉంది, సిటీ వ్యూ అయితే లైట్ హౌస్ ఎక్కితే ఇలా ఉంటుంది అనమాట. ఇంకా నేను కిందకి వెళ్ళిపోతాను, ఇంకా చూపించాల్సింది అయితే ఏం లేదు. ఈ జస్ట్ ఏదో ఒక వ్యూ అలా కనిపిస్తుంది అంతే, పర్లేదు. ఇప్పుడు పది అంతస్తులు ఎలాగైతే ఎక్కానో అలాగే సేమ్ దిగిపోవాలి పది అంతస్తులు. ఎక్కడికైనా దిగడం చాలా సింపుల్ కదా, చూసారా? అంతకెందుకు దిగాలి, పర్లేదు. పది రూపాయలకి అంత మంచి వ్యూ దొరికిందంటే బెటర్ అనే చెప్పుకోవచ్చు, బాగానే ఉంది. పది రూపాయలకి అంతకన్నా ఎక్కువ ఆశించకూడదు మనం. ఎక్కడ అంత కష్టంగా ఉందో దిగడం కూడా అంతే కష్టంగా ఉంది. ఇంకా ఐదు అంతస్తులు దిగాలి, చాలా కష్టంగానే ఉంది. చాలా బాగానే ఉంది లైట్ హౌస్ కూడానే, ఒకసారి విజిట్ చేయొచ్చు. చూసారు కదా, పర్లేదు, అంత పైకి బాగుంది. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, వయసు పైబడిన వాళ్ళు గట్రా రాకండి. ఈ లైట్ హౌస్ చాలా పైకి ఎక్కడం ఎంత కష్టం, కింద దిగడం కూడా అంతే కష్టంగా ఉంది, చాలా కష్టం.